నుంచి పద్దెనిమిది నెలలు పులివెందుల ప్రాంతంలో మా ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదు, real estate పడిపోయింది అన్నారు. మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రియల్ real estate ఎంత రేట్లు ఉన్నాయి, ఒక్కొక్కరు ఎన్ని ఫ్లాట్లు ఎట్లా అమ్ముకున్నారు, ఎంత డబ్బు సంపాదించారో తెలుసు. మీ ప్రభుత్వం వచ్చిన నుంచి real estate అసలు రేట్లే లేకుండా పోయినాయి. ఇంకోటి, మీ దగ్గర ప్రెస్ మీట్లో కూర్చున్న టీడీపీ నాయకులే జగ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో real estate లో ఎన్ని కోట్లు సంపాదించినారో ఒకసారి మీరే ఆత్మపరిశీలన చేసుకోండి. మరి పద్దెనిమిది నెలలు కావస్తున్నా ఈ రోజు వరకు కూడా పులివెందుల మున్సిపాలిటీలో లైట్లు లేక ఇబ్బంది పడుతుంటే మా నాయకులు వాళ్ళ సొంత నిధులతో లైట్లు తెప్పించి కౌన్సిలర్లకు ఇచ్చి మీ వీధిలో మీరు లైట్లు బిగించుకోపడని పంపిస్తున్నారు. మీరు లైట్లు తెప్పి లేకుంటే ఇంకా ప్రజలకు ఏం చేస్తారు? ప్రజలకు ఏమీ చేయలేని ప్రజలకు కూడా అర్థమైపోయింది. రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ అవినాష్ రెడ్డి గారి సారథ్యంలో ముప్పై మూడు వార్డులు గెలుచుకుంటాం, గెలుచుకొని తీరుతామని సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం.